మీడియా సభి నమస్కారం ప్రస్తుతం మనం ఉమ్మడి గుంటూరు జిల్లాలోని చిలకలూరిపేట నియోజకవర్గం ఎడ్లపాడు మండలం ఇటు పేట పంచాయతీ ఇటువైపు వంకాల్పాయుడు పంచాయతీలకి ఏరియాలోని అటవీ భూముల దగ్గర ఉండి మాట్లాడుతున్నాను ఈ ప్రాంతం అంతా కూడా మనకు భయపరికేషన్ తర్వాత పల్నాడు జిల్లా కిందకు వచ్చింది గత కొంతకాలం నుంచి ఇక్కడున్నటువంటి గ్రామస్తులు కానీ మా పార్టీ శ్రేణులు కానీ పార్టీ ఆఫీస్కి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే పెద్ద ఎత్తున అటవీ భూములు ఎసెండ్ భూములు తవ్వుతున్నారు ఊర్లో ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు అయినా కానీ అధికారులు ఎవరు కూడా స్పందించట్లేదు అని చెప్పిన దాని మీద ఈరోజు ఇక్కడ రావడం జరిగింది వచ్చి చూస్తే లోపల ఇందాక మా జిల్లా కమిటీ మెంబర్ అన్నట్టుగా కేజీఎఫ్ సినిమా లాగుంది లోపలంతా కూడా దాదాపు అవన్నీ కూడా అసైన్ ల్యాండ్స్ ప్లస్ అటవీ భూములు మేము కూటమిలో ఉన్నప్పటికీ కూడా ఎందుకు వచ్చామంటే మా జనసేన పార్టీ సిద్ధాంతం ఉంది మాకు పర్యావరణాన్ని పరిరక్షించే విధానం అనేది మా పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా మా పార్టీ సిద్ధాంతంగా పెట్టి మేము ఆ రకంగానే ముందుకెళ్తూ ఉన్నాం ఇక్కడ గెలిచి చూస్తే దాదాపుగా ఐదు అంటారంట వాటిని ఆ తోవే ప్రోక్లైన్స్ ఇక్కడ ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఒక లారీ మేము ఇక్కడ రాగానే మట్టి వేసుకొస్తున్నటువంటి లారీని ఆపి అమ్మగారు ఫోన్ చేసి అమ్మా నేను అండ్ సో ఈ రకంగా వచ్చాము ఇట్లా మట్టి వెళ్తున్నాయంటే ఆమె అన్నది ఏంటంటే మీరు ఆ లారీ ఆపండి సార్ తాడాలు కూడా తీసుకోండి నేను టెన్ మినిట్స్లో ఇప్పుడు ఉంటాను వచ్చి అని చెప్పింది కానీ ఇప్పుడు మేము వచ్చి దాదాపు మూడు గంటల పైన ఈ దగ్గరకు వచ్చి లోపలికి వెళ్ళి చూసాం వెనకొంకోలు లారీలు ఆపా ఖాళీ లారీలు అక్కడ ఉన్నాయి ఆ యంత్రాలన్నీ కూడా లోపల ఉన్నాయి అంటే అధికారులు అసలు ఏం చేస్తున్నారు ఈ రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడున్న మనం ఉన్న ప్రాంతంలో ఈ ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి ఈ జిల్లా యంత్రాంగం అంతా కూడా వీళ్ళ కనిపించకుండా లారీలు ఏమైనా కోటమి ప్రభుత్వం ఈ రాష్ట్రం మంచి చేయాలనే ఒక ఆలోచనతో ఎట్లా అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతో ముందుకెళ్తూ ఉంటే మరి అధికారులు ఎందుకు కుమ్మక్కు అవుతున్నారు పక్కన చూస్తే కొండవీటి కోటన అభివృద్ధి చేయాలని చెప్పేసి ఒక కాన్సెప్ట్ ఉంది ఇటు చూస్తే మనకి సెంగిస్కాన్ పేటలో వెన్నముద్ద కృష్ణుడి ఇస్కాన్ టెంపుల్ ఒకటి కడుతూ అక్కడ అభివృద్ధి చేయాలి ఇదంతా పర్యాటకంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఒక పక్కన ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంటే ఈ అధికారులు ఎందుకు మరి రకంగా తయారయ్యారు కేవలం ఇక్కడ జరుగుతున్నటువంటి మైనింగ్ ఇంత పెద్ద ఎత్తున లోపలంతా కూడా చూస్తే కొన్ని వందల ఎకరాల్లో ఫారెస్ట్ భూములు కానీ అసైండ్ భూములు గాని ఉన్నాయి దాదాపు కొన్ని ప్రాంతాల్లో ఇరవై నుంచి ముప్పై అడుగుల వరకు తవ్వే ఉన్నాయి కొన్ని అంటే ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఇంత నాశనం చేసి వీళ్ళ స్వార్థం కోసం అధికారుల స్వార్థం కోసం కేవలం ఇక్కడ ఎందుకంటే నేను వచ్చి మూడు గంటల ఇప్పటికి కలెక్టర్తో మాట్లాడాను ఎంఆర్ఓతో మాట్లాడాను పోలీస్ డిపార్ట్మెంట్ త మాట్లాడాను మైనంగ్ గారితో కూడా మాట్లాడితే ఇంతవరకు ఒక అధికారి కూడా ఇక్కడ రాకుండా సూత ఒక విఆర్ఓ అని పంపించారు ఆ విఆర్ఓ గారు ఏం చేద్దాం సార్ మరి మా దగ్గర మీ ఎంఆర్ఓ గారు చెప్పిన ప్రకారం కీసు అంటే నేనేం చేస్తాను సార్ నేను తీసుకోకూడదు సార్ అంటాడు అంటే ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ రకంగా దేనికోసం భయపడుతున్నారు అంటే మీరు ఎవరికి జవాబు తరుతాను మీరు ప్రజల కోసం పనిచేస్తున్నారా లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి సోకాళ్ళు మాఫియా ఎవరైతే ఉన్నారో ఈ మాఫియా నెలవారీ ఇచ్చే ఆ మామూలు కోసం మీరు పనిచేస్తున్నారా స్పష్టంగా అర్థమవుతుంది నాకైతే ఇక్కడ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఈ అధికారులు కేవలం ఈ మాఫియాతో కుమ్మక్కై నెలవారి మామూలు తీసుకుంటూ చూచి చూడట్టుగా వదిలేస్తారు ఇక్కడ ఇది నేను పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధి తెలిసిద్దా నేను అనుకోవట్లేదు ఎందుకంటే ఈ ప్రాంత ఎమ్మెల్యే కూడా అభివృద్ధి చేయాలని కాంక్షతు చెప్తే దీంట్లో మరి ఆయనకి ఎంతవరకు తెలుసు అనేది కూడా మాట్లాడతాను ఆయనతో కూడా మాట్లాడతాం కానీ ఇక్కడ నేను ప్రశ్నిస్తున్న అధికారుల్ని మీకు ఉద్యోగాలు ఇచ్చింది ప్రజల కోసమా లేకపోతే మీరు ఇష్టానుసారంగా అవినీతి చేసి అవినీతి సొంతం మీరు పులుకుదామనా గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు మీరు గత తాలూకు గత పాలన తాలూకు వాసనను వదిలిపెట్టండి మీరు మీరు ప్రజల కోసం పనిచేయండి మీకు వెనక మేమున్నాం మీకు ఇబ్బందులు అయితే మేము చూసుకుంటామని పదే పదే పవన్ కళ్యాణ్ గారు నోరు తెరిచి చెప్తున్నప్పటికీ కూడా ఈ అధికారులు ఇంకా కూడా గత పాలకుల వాసన పోకుండా ఎక్కడ ఏ రకంగా మనం అవినీతి చేయొచ్చు ఆ అవినీతితో ఏ రకంగా మనం డబ్బు సంపాదించుకుందాం ఒక ఆశతో చేస్తున్న పని అని మీ వాళ్ళైతే అయితే అర్థమైంది అందుకని నేనేమకంగా చెప్తున్నాను ఎవరైతే అధికారులు మీరు ప్రభుత్వం కోసం కాకుండా ప్రజల కోసం కాకుండా మీ స్వార్థం కోసం లంచాలు తీసుకుంటూ వెళ్తున్నారో మిమ్మల్ని అందరినీ కూడా ఖచ్చితంగా రోడ్డు మీదకి నిలబెట్టే ప్రక్రియ జరగబోతుంది ఇవాళ ఇదే ఇక్కడి నుంచే మొదలు పెట్టాం ఇదే ఉదాహరణ ఇక్కడ మేము ప్రజల కోసము ఒక పార్టీ ఉన్నప్పటికీ కూడా ప్రజల కోసమని మేము వచ్చి మూడు గంటల నుంచి అక్కడ కూర్చుని అన్ని ఆపి మీరు చెప్పిన దాని మీద ఆపాను నేను ఎంఆర్ఓ వారికి చెప్పిన తర్వాత మీరు బండి ఆపండి సార్ తాళాలు తీసుకుని అంటే నేను ఆపాను కానీ మూడు గంటల నుంచి కూడా రాకుండా అదేమంటే నేను ఏదో మైనింగ్ కాళ్ళు ఫోన్ చేశాను మైనింగ్ గారు మేము కలిసి వస్తాము మేమైనా పిచ్చాడు మేమైనా మీకు ప్రభుత్వ ఉద్యాలు వచ్చిన దీనికి మీకు మీరంటే కూడ పలుకుని వద్దామని ఆలోచనతో మీరు రాగారా పది నిమిషాల్లో వస్తామంటే ఎంఆర్ఓ గారు ఇప్పుడు మూడున్నర గంటలు అయినా ఇక్కడికి వచ్చి మూడున్నర గంటలు నేను మొత్తం తిరిగి వచ్చాను కానీ ఇంతవరకు రాదు కలెక్టర్ గారు కూడా ఫోన్ చేసి చెప్పాను నేను ఎంఆర్ఓ గారు పంపిస్తా అన్నాడు నాకు ఆ ఫోటోలు మొత్తం పెట్టండి అన్నాడు ఆ ఫోటోలు మొత్తం ఆయన పెట్టాను ఉన్నటువంటి పరిస్థితి ఆ లోకల్లో ఉన్న పరిస్థితి మొత్తం కూడా అవన్నీ కూడా చూపిస్తే ఇంతవరకు ఆయన దగ్గర నుంచి కూడా హాస్పడ్లేదు మేము కూటమి ప్రభుత్వాన్ని జనసేన పార్టీ ఏర్పాటు చేసింది ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజల కోసం తప్పితే గతంలో వాళ్ళు తవ్వుకున్నారు ఇప్పుడు వచ్చిన తర్వాత వీళ్ళు తోసుకోవచ్చు అంతా మాత్రం కాదు అధికారులందరూ చెప్తున్నాను స్థాయి దగ్గర నుంచి కింద ఉన్నటువంటి వీఆర్ వారికి చెప్తున్నాం ఈ కూటమి కట్టిన పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం కట్టాం అంటే గతంలో వాడు తోకుపోయాడు ఇప్పుడు వచ్చిన తర్వాత మేము తోకుపోతాం చూస్తూ ఉంటాం మాకు నెలవారి బాగుండుస్తారంటే కుదరదు అధికారులందరూ చెప్తున్నాను బాధ్యత అధికారులు ఇక్కడ రాజకీయ నాయకులు వస్తుంటారు పోతుంటారు కానీ మీరు అరవై రెండు సంవత్సరాలు వచ్చేదాకా కూడా మీరు పర్యవేక్షించాలి ప్రాంతాన్ని మీరు పర్యవేక్షించాలి ప్రాంతాన్ని మీకు తెలుసు ఇక్కడ ఎంత ఉందో ఏం జరుగుతుందో క్షేత్రస్థాయిలో తెలిసేది మీకు అలాంటి మీరు కళ్ళు మూసుకుని కూర్చుంటున్నారా ఏ లారీ కనిపించట్లేదా ఏమన్నా అల్లా అద్భుతమా మాయ మాయ పలిపా అక్కడ చూస్తున్నాయా ఆ లారీ డ్రైవర్ నాపై అడిగాను ఎక్కడికి వెళ్తున్నారా బాబు మట్టి అంటే నాకేం తెలుసు సార్ రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత ఆ ఎంఆర్ సమస్య అనేది ఒకటి వాళ్ళు చెప్తారు ఎక్కడ పోవాలని ఏంటి ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో మరీ ముఖ్యంగా ఏ ఎంఆర్ అనేది లీజు తీసుకున్నది కారణం ఏంటి రాయితీతో వాళ్ళు కొంత వసూలు చేసి ఆ వసూలు చేసిందంటే గవర్నమెంట్ కట్టడం కోసం అంటే ఏఎంఆర్ సంస్థ అనేది ఎంత పెద్ద ఎత్తున ఈ జిల్లాలో దోపిడీ చేస్తుందో ఇవాళ ఒక నిదారణ ఆ డ్రైవర్కి తెలియదంటే మట్టి వేసుకుని వచ్చే తెలియదు అంట రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత ఎవరు చెప్తారంట అక్కడ వచ్చిన తర్వాత ఎక్కడికి పోవాలనేది అంటే ఇంత దుర్మార్గంగా జరుగుతుంటే ఏం చేస్తారు అధికారులు అందరూ కూడా మీకు ఏం చేస్తారు అధికారులందరూ కూడా మీరు పోనీ తెలియదు మేము వచ్చి తెలియపరిచాం వచ్చి మూడు గంటల నుంచి కూర్చుంటే ఇంతవరకు రాకుండా మీరు ఖచ్చితంగా దీన్ని ముఖ్యమంత్రి గారు గారి స్థాయికి వరకు కూడా తీసుకెళ్తాం ఎందుకంటే అటవీ శాఖ అంతా కూడా మా పవన్ కళ్యాణ్ గారి కింద ఉంది అసైన్ ల్యాండ్లంతా కూడా ఇష్టానుసారంగా తోవేస్తారు అసైన్ ల్యాండ్ తోటలు కాదు ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఇచ్చే అసైన్ ల్యాండ్ ఎంత మనిషి బతకడానికే కానీ అతను ఇష్టానుసారంగా తోడుకోవడానికి ఎక్కడా కూడా కాదు కానీ అసైన్ ల్యాండ్ అంతా తోవేస్తున్నారు ఆ పక్కన పారెస్ట్ ల్యాండ్ కూడా చదువుతున్నారు విజయవాడ అడిగాను ఉంటుందా దీంట్లో అంటే ఉంటుంది సార్ ఫారెస్ట్ ల్యాండ్ కూడా ఎంత ఉంటుంది చెప్పాడు అని భయపడుతున్నాడు అంటే ఒక ప్రభుత్వ అధికార భయపడుతున్నాడు నాకు అర్థం కాదు సో ఇక్కడ ఉన్నారు బాబు మేము మూడు బళ్ళు మీ ఎమ్ఆర్ఓరు రామన్నారు ఆ తాళాల మా దగ్గర ఉన్నాయి మరి తీసుకోండి అతను నా వాళ్ళు నేను తీసుకోలేనండి నాకు కాదు మీరు తీసుకెళ్ళి ఎంఆర్ఓ వారు అంటున్నారు అంటే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరికి భయపడాలి మీరు ప్రజల కోసం పనిచేస్తారా ప్రజలకు జవాబుదారు అనుకుంటారా లేకపోతే మీకు డబ్బులు ఇచ్చేవాళ్ళు జవాబుదారు అనుకుంటారు మీరు ఇప్పుడు మా దగ్గర మూడు బళ్ళకు సంబంధించిన తాళాలు ఉన్నాయి మీడియా ముఖంగా చెప్తాను ఎవరు కావాలప్పుడు నేను ఇక్కడ నేను ఎమ్ఆర్ఓ పోవాలా నేను లేదా పోలీస్ స్టేషన్ పోవాలా అంటే వాళ్ళు చేస్తున్న ఉద్యోగంలో వాళ్ళ బాధ్యత రాహితం ఎంత కనిపిస్తుంది ఇక్కడ ఖచ్చితంగా ఏదైతే ఇవాళ మేము ఈ ఎడ్లపాడ మండలంలో జరిగిన ఇన్సిడెంట్ ఉందో దీన్ని అటు మా పార్టీ అధ్యక్షుడు ప్రస్తుత డిప్యూటీ మంత్రి గారి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టి తీసుకెళ్తాం అట్ ద సేమ్ టైం గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్తాం ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గానీ దీనికి సంబంధించినటువంటి మైనింగ్ వాళ్ళు కానీ పోలీసు మొత్తాన్ని కూడా సస్పెండ్ చేయమని చెప్పేసి నేను ప్రభుత్వానికి నేపథ్యంలో కూడా నివేదిక కూడా పంపిస్తాను చూసాం గురుకుల పాఠశాల ఒకటి ఉంది దానికి దారి లేదు ఈ వెహికల్స్ వెళ్తుంటే పెద్ద ఎత్తున దాదాపు మూడు అడుగుల గోతులు పట్టుకోవాలి అక్కడ పిల్లలు ఏ రకంగా పోతారు పిల్లలు తల్లిదండ్రులు ఏ రకంగా పోతారు అంటే అంత బాధ్యత రాహిత్యంగా ఈ అధికారులు ఉంటున్నారంటే మేము చెప్పాం మళ్ళీ చెప్తున్నాం అధికారులారా మీరు ప్రజల కోసం పనిచేయండి రాజకీయ నాయకుల కోసం కాదని కానీ వీళ్ళ మార్పు రాల ఖచ్చితంగా వాళ్ళ మార్పు రావాలి జనసేన పార్టీ సిద్ధాంతం అదే ఈ రాష్ట్ర రాజకీయాలు ఒక మార్పు తీసుకుందామని ఒక స్లోకంతో వచ్చాం మీరు మరీ ముఖ్యంగా మొదలవ్వాల్సింది ఈ అధికారుల దగ్గర నుంచి మొదలవ్వాలి ఈ అధికారుల దగ్గర నుంచి మొదలు అవ్వకపోతే ప్రతి ఒక్కళ్ళు కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు ఖచ్చితంగా ఇప్పుడు మీడియా ముఖంగా మేము రండి ఆ మూడు వెహికల్ తాళాలు కూడా ఆ వీఆర్వాగర్కి ఇస్తానా లారీల తాళాలు వాళ్ళు వాళ్ళకి ఇచ్చి పంపించేసి అదే రాజమార్గంలో పంపిస్తారా వాళ్ళు లేకపోతే నేను ఇక్కడే పెట్టి వాళ్ళు వచ్చి మన బొడ్లు సీజ్ చేస్తారో ఇప్పుడు వాళ్ళ చెప్తున్నాను వీఆర్వాగర్ రండి మూడు లారీలు సంబంధించిన రెండు తాళాలు ఎంఆర్ఓ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారమే తీసుకున్నాను నేను ఇంతవరకు రాలేదమ్మా పంపించింది ఆ విఆర్ఓ గారికి మూడు బళ్ళ తాళాలు ఇప్పుడు ఇస్తాను నేను మరి వాళ్ళు వాటిని రాజమార్గంలో పంపిస్తారో వాటిని సీజ్ చేస్తారో వాళ్ళ విఘ్నత పొందేస్తాను వీటి మీద ఖచ్చితంగా మానిటరింగ్ చేస్తాము రేపు పొద్దున్నే మేము ఇది సార్ మూడు బళ్ళు మీ ఎంఆర్ఓ గారు ఆపనను అది గోరల్ సీఏ గారు చెప్పాను మీకు ఇస్తున్నాము మీరు తీసుకెళ్ళి ఎంఆర్ఓ గారికి చెప్పండి ఏం చేస్తారో ఒకసారి తర్వాత మేము పొద్దున్నే ఖచ్చితంగా బయట దగ్గర దగ్గర కూడా వెళ్తాము మరి ముఖ్యం చెప్తున్న ప్రజలు కూడా మీ మీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఇలాంటి దుర్మార్గాలను నిర్వహించండి మీరు భయపడాల్సిన అవసరం లే మన ఊరిని మన ప్రాంతాన్ని మనమే రక్షించుకోవాలి మన ఊర్లో ఎవడో వచ్చి దుర్మార్గాలు చేస్తుంటే మనం ఎవరో వస్తారు కాపాడుతారు అనుకోండి అనేది మిజ్య అందుకని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్తున్నాను మీరు ఖచ్చితంగా ఆపండి ఇలాంటి ఇల్లీగల్ మైనింగ్ తర్వాత జనసేన పార్టీ అనేది ఈ రాష్ట్రంలో ఒకటి ఉంది ప్రజల కోసం ఏర్పడినటువంటి పార్టీ ఒకటి ఉంది కాబట్టి అక్కడికి వెళ్దాం మనం ఇలాంటివన్నీ కూడా ఆపి మన ప్రాంతాన్ని మనం రక్షించుకుందాం